Hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. ఈరోజు సీనియర్స్ విభాగానికి మోర్జంపాడులో ప్రదర్శన నిర్వహించ నిర్వహించడం జరుగుతుందండి. ఈ యొక్క ప్రదర్శనలో మొదటి జతగా ప్రదర్శనలో పాల్గొనే జత అండి ఇది మీరు చూస్తున్నటువంటిది. కాసన్నేని రాజా చౌదరి గారు కంబైన్ వల్లభనేని మోహన్ రావు గారు, జూనియర్ అభయాంత్ ఉగ్రతేజ అండి. మొట్టమొదటి జతగా ఈరోజు సీనియర్ విభాగంలో ప్రదర్శన అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొత్తం ఎనిమిది జతలు అయితే ప్రదర్శన ఇస్తున్నాయండి. ఈ ఎనిమిది జతల్లో మొట్టమొదటి జతగా ఈ జత ప్రదర్శన అయితే ఇవ్వడం జరుగుతుంది. మొట్టమొదటి జతగా ప్రదర్శన అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ జత ఎనిమిది జతలు కూడాను మొత్తం కాంపిటీషన్ జతలే అండి. నువ్వా నేనా అన్నటువంటి పందెం ఈరోజు. మొత్తం ఎనిమిది జతలు కూడాను మొత్తం కాంపిటీషన్ జతలే. కాసన్నేని రాజా చౌదరి గారు కంబైన్ వల్లభనేని మోహన్ రావు గారు, జూనియర్ అభియాంత్ ఉగ్రతేజ అండి. ఈ జత మొట్టమొదటి జతగా ప్రదర్శన అయితే ఇవ్వడం జరుగుతుంది. కొంచెం సేపట్లో స్టార్ట్ చేస్తారండి. తొమ్మిది అయింది కదా, తొమ్మిదిన్నర పదింటికి స్టార్ట్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి వెళ్ళి మీకైతే అప్డేట్ అయితే ఇస్తానండి.